పవన పావనమైన తిరుమల క్షేత్రం కలియుగ వైకుంఠం. శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. శాంతాకారుడు, స్థితికారకుడు అయిన శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ ఒక మహాపురుషునిగా జన్మించి ధర్మస్థాపన గావిస్తాడు. ధర్మరక్షణ చేయడం కోసం ప్రతి యుగంలోనూ అవనిలో అవతరిస్తానని మాట ఇస్తాడు. ఏ అవతారంలోనైనా శ్రీ మహావిష్ణువు అంశ మాత్రమే అవనికి తరలి వస్తుంది. అసలు స్వామి వైకుంఠం వదిలి కదలి రాడు. ఆ అంశారూపంతోనే కృతయుగంలో మత్స్యావతారంగా జన్మించి వేదాలను రక్షించాడు. కూర్మావతారంగా జన్మించి సురులకు అమృతాన్ని ప్రసాదించాడు. వరాహావతారంగా జన్మించి భూదేవిని సంరక్షించాడు. నరసింహావతారాన్ని ధరించి శరణన్న వారిని రక్షించి భక్తిని నిరూపించుకున్నాడు. త్రేతాయుగంలో వామన రూపంలో జన్మించి బలిచక్రవర్తిని భువనలోకాలకు పంపించాడు. పరశురామావతారం గాంచి అధర్మరాజులను సంహరించి ధర్మ సంస్థాపన గావించాడు. రామావతారం గాంచి రావణాసురుణ్ణి వధించి మళ్ళీ ధర్మానికి పట్టం కట్టాడు. ద్వాపర యుగంలో కృష్ణావతారంగా జనించి వేదసారమైన భగవద్గీతను బోధించాడు. కానీ కలియుగంలో తనంతట తానుగా ఈ భూమిపైకి స్వశరీరంతో అడుగుపెట్టాడు. ఈ తిరుమల వృత్తాంతం మరిన్ని భాగాలుగా విడమరచి వివరించాలన్నదే మా ఈ అధ్యాయాల ముఖ్య ఉద్దేశం.